మద్దులేటి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయ సప్తవింశతి 27వ వార్షికోత్సవ మహోత్సవం సందర్భంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మద్దులేటి లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని మద్దిలేటి దేవాలయం నిర్వాహకులు మధుసూదన్ తెలిపారు. ఈ సందర్భంగా ఆలయంలో విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం వైశాఖ మాసంలో 11వ తేదీన నరసింహ జయంతి మరియు స్వామివారి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం పురస్కరించుకొని ఆలయంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మద్దులేటి లక్ష్మీ నరసింహస్వామి వార్ల కళ్యాణం అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం జరుగుతుందని, ఆలయంలో సంవత్సరంలో ఒక్కసారి అత్యంత వైభవంగా నిర్వహించు కళ్యాణం కావున భక్తులు స్వామి అమ్మవార్ల కళ్యాణం తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు కాగలరని తెలిపారు.
ఓకే. నమో నరసింహాయ నమః. నంద్యాల పట్టణ ప్రజలందరికీ నమస్కారం. పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, నంద్యాల తెలుగుపేటలో వెలిసినటువంటి శ్రీ గణమద్దులేటి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆలయం యొక్క సప్తవింశతి 27వ వార్షికోత్సవంలో భాగంగా 3 రోజులు అత్యంత వైభవపేతంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ వార్షికోత్సవంలో భాగంగా రేపు అనగా 10వ తేదీ శనివారం నాడు స్వామి అమ్మవార్లకు అభిషేక కార్యక్రమము, పంచామృత అభిషేకము, స్నపన తిరుమంజన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే రెండవ రోజు 11వ తేదీ ఆదివారం నాడు నృసింహ జయంతి మరియు స్వామివారి జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రం పురస్కరించుకొని శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మద్దులేటి లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణం ఉదయం 10 గంటలకు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. సాయంకాలం గ్రామోత్సవ కార్యక్రమం ఉంటుంది. అలాగే మూడవ రోజు అనగా 12వ తేదీ పౌర్ణమి రోజు ఆలయంలో ఉదయం 9 గంటలకు సుదర్శన హోమ కార్యక్రమం, సుదర్శన హోమ కార్యక్రమం తదుపరి శ్రీదేవి భూదేవి అమ్మవార్లకు సామూహికంగా ఒడిబియ్య కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున నంద్యాల పట్టణ ప్రజలందరూ ఆలయంలో నిర్వహించినటువంటి ఈ 3 రోజుల కార్యక్రమం మరియు కళ్యాణం వీక్షించి, అలాగే అన్నదాన కార్యక్రమం ఉంటుంది. స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము.
జై శ్రీమన్నారాయణ. పట్టణ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, నంద్యాల పట్టణంలో తెలుగుపేటలో వెలిసినటువంటి శ్రీ మద్దులేటి లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం నందున ప్రతి సంవత్సరంలో వైశాఖ మాసంలో జరిగేటువంటి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవపేతంగా నిర్వహించబడుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా రేపు, మర్నాడు, సోమవారం అనగా ఈ 3 రోజులలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ దేవస్థానం నందు నిర్వహిస్తున్నాము. అందులో కళ్యాణ మహోత్సవం విశేషమైనటువంటిదిగా భావన చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క వైశాఖ మాసంలో వచ్చేటువంటి స్వాతి నక్షత్రం రోజున ఎంతో విశేషమైన పర్వదినాన్ని పురస్కరించుకొని ఆలయంలో ఈ గత 27 సంవత్సరాల నుంచి ఈ యొక్క కళ్యాణాన్ని విశేషంగా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పట్టణ ప్రజలందరూ పాల్గొని మద్దులేటి స్వామి అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ యొక్క కళ్యాణ భాగంలో రేపు అనగా శనివారం రోజున స్వామివారికి అభిషేక కార్యక్రమం నిర్వహిస్తున్నాము. మరుసటి రోజు ఆదివారము కళ్యాణం నిర్వహిస్తుంటాము. సోమవారం సుదర్శన హోమ కార్యక్రమం నిర్వహించి అమ్మవార్లకు ఉడిబియ్య కార్యక్రమంగా ముగిస్తుంటాము. కాబట్టి ఈ యొక్క 3 రోజుల పర్వదినాలలో ఈ యొక్క పట్టణంలో వెలిసినటువంటి మద్దులేటి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకొని స్వామి మహాలక్ష్మి అమ్మవార్లకి అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. ఇట్టి కార్యక్రమంలో పాల్గొనేటువంటి భక్తాదులందరికీ ఆ స్వామివారి అనుగ్రహము సంపూర్ణంగా ఉంటుందని తెలియజేయడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.